నా స్టైల్ సేమియా అండి. చూడండి, చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసాను. దాంట్లో మనం ఫస్ట్ జీడిపప్పులు తీసి వేపుకోవాలి. ఇదిగో ఇవి పలాస జీడిపప్పులు, చాలా బాగుంటాయి. ఇదిగోండి, నేటితోటి సేమియా చేస్తాను. అంటే ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది అనుకుంటా. చూడండి, దీని కరెక్ట్ కొలతల ప్రకారం చేయండి, సూపర్ వస్తుంది. మీకు టూ డేస్ అయినా కూడా అసలు చిక్కబడదు, చాలా బాగుంటుంది. ఆ కప్పుడికి మనం ఒక లీటర్ పాలైతే వాడాలి సేమియా అంతా ఉంటే. చక్కగా వేపేసుకొని ఇలా చక్కగా వేపేసుకోండి జీడిపప్పుల్ని ముందు. ఇలా చక్కగా ఎర్రగా వేపు. ఇదిగోండి, కరెక్ట్గా ఈ గిన్నెతోటి ఇది టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది. ఇది సేమియా జీడిపప్పులు తీసేసి ఇందులోనే మనకు సేమియా కూడా వేసేసేయండి. ఎర్రగా వేపండి చక్కగా ఇవి కూడా. ఇదిగోండి, ఇలా రెండు లీటర్ పాలు వాడతాను, రెండు ప్యాకెట్లు. అసలు ఈ పాలు పోసే విధానమే నేను వెరైటీగా పోస్తాను, ఒక్కసారి చూడండి అసలు ఎలా చేస్తే బాగుంటుందని. చూడండి, ఇది ఎర్రగా అయింది, కనిపిస్తుందా మీకు? ఇలా ఎర్రగా అవ్వాలి. చక్కగా కలుపుతానే ఉండండి ఒక టూ త్రీ మినిట్స్ అండి. టోటల్గా ఫిఫ్టీన్ మినిట్స్లో మీకు ఎంత సేమియా అయినా కూడా తయారైపోద్ది ఈ ప్రాసెస్లో చేస్తే, చాలా టేస్టీగా అది కూడా. ఇదిగోండి, హాఫ్ లీటర్ పాల ప్యాకెట్ పోసాను. ఇప్పుడు దీంతో మళ్ళీ హాఫ్ లీటర్ నీళ్ళు పోస్తాను. హాఫ్ లీటర్ పాలు, హాఫ్ లీటర్ నీళ్ళు, ఒక ఫైవ్ మినిట్స్. అంటే ఇది ఉడుకుద్ది కదా, సేమియా ఉడికేదాకా ఇలా ఉడకనివ్వండి. ఈలోపు ఇది ఉడికేలోపు మనం యాలకులు వేసి దంచి పెట్టుకుంటాం రోట్లో. చూడండి, ఇలా చక్కగా ఉడికింది చూసారా. జస్ట్ ఫైవ్ మినిట్స్ అండి అంతే సేమియా ఉడకడానికి. సగ్గుబియ్యం వేస్తే టైం పడుతుంది కానీ సేమియా అయితే మనకి జస్ట్ ఫైవ్ మినిట్స్లో ఉడికిపోతుంది. ఇప్పుడు ఏ కప్పుతో అయితే మనం సేమియాలు తీసుకున్నామో అదే కప్పుతోటి ఒకటిన్నర కప్పు షుగర్ యాడ్ చేయాలి. అది మీ స్వీట్ తగ్గట్టు చూసి యాడ్ చేసుకోండి. మీకు రెండు కప్పుల ఒకటి అనేది చూసుకొని యాడ్ చేసుకోండి. మేమైతే ఒకటిన్నర కప్పు వేసేస్తాను. చూసారా ఎంత చక్కగా ఉడుకుతుందో. జీడిపప్పులు కూడా వేసాను, వేసి వేయించుకున్నాం కదా. కిస్మిస్లు కూడా వేసుకోండి, నేను లేవు వేయలేదు. యాలకులు కూడా వేసేసాను.
చూసారా చూడ్డానికి ఎంత బాగుందో కదా. ఇదిగోండి, ఇది ఒక్క ఫైవ్ మినిట్స్ మళ్ళీ ఇది కూడా అవ్వాలి. షుగర్ కరిగి ఇది ఒక ఫైవ్ మినిట్స్ అవ్వాలి. ఇవాళ గుడ్ న్యూస్ ఏంటంటే రుద్ర ఈవెంట్స్ అది రిజిస్ట్రేషన్ కాపీ వచ్చేసిందండి. వచ్చిందని ఆఫీస్ నుంచి కాల్ చేశారు నాకు. నేను వెళ్ళి కలెక్ట్ చేసుకోవాలి. అందాక నాకు వాట్సాప్లో పెట్టారు. చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడ నుంచి మనం స్టెప్స్ అన్ని స్టార్ట్ చేయొచ్చు. ఇంకా త్వరలోనే స్టార్ట్ చేస్తాం మనం. చూడండి, మనం షుగర్ వేసిన తర్వాత తెల్లగా ఉన్నదల్లా ఇలా పలచగా అయిపోయింది కదా. ఇక్కడే అందరు ఇక్కడ ఆపేసుకుంటారు. బట్ ఇప్పుడు చూడండి, అసలైన స్టెప్ ఇప్పుడే చేస్తాను నేను. చక్కగా ఎలా అవుతుందో. ఇప్పుడు మనం ఇది ఒక ఫైవ్ మినిట్స్ అలా అవ్వాలి. అలా ఉడకబెట్టిన తర్వాత ఆల్రెడీ ఫైవ్ మినిట్స్ అయింది మనకి. చూడండి, ఇప్పుడు అసలు ఇంకొక హాఫ్ లీటర్ పాలు ఉన్నాయి కదా, అవి యాడ్ చేసేసుకోవాలి. ఇలా నేను చేసిన ప్రాసెస్లో చేసి చూడండి సేమియా ఎంత బాగుంటుంది. ఇంకెప్పుడు అదే చేసుకుంటారు. ఎంత ఒక కేజీ సేమియా చేయాలని కూడా చాలా ఈజీగా చేసేస్తారు. చూడండి, ఇది ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ అంతే. ఇంకా ఫైవ్ మినిట్స్ మనకు మరుగుతుంటది కదా, ఇంకా ఆపేసుకోవడమే అంతే. సింపుల్గా సేమియా కంప్లీటెడ్ అండి. చూడండి ఎంత బాగుందో. ఇంత ఇలా ఉండాలి, ఆపేసుకోవడమే. ఇంకా మీరు రేపటి వరకైనా సరే ఫ్రిడ్జ్లో పెట్టుకొని చక్కగా తాగుతారు. అసలు కొంచెం కూడా వదిలిపెట్టకుండా తాగుతారండి ఈ సేమియాని. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఈసారి చేసి నాకు ఎలా ఉందో చెప్పండి. చాలా ఈజీ అండ్ టేస్టీ. రానోళ్ళు కూడా ఎవరైనా చేసేయచ్చు దీన్ని. చాలా ఈజీ రెసిపీ. అంటే అందరూ అనుకుంటారు సేమియానే కదా చాలా ఈజీగా చేసేస్తాం, సేమియా పాలు పోసేసాం. కాదండి, ఇది ప్రాసెస్లో చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. అస్సలు గట్టిపడదు, చిక్కబడకుండా ఇలా చక్కగా ఉంటుంది అన్నమాట. చూసారా? ఇదండి ఈరోజు మన చిన్ని వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.